దేవుని యొక్క వాక్యం చెప్తా ఉంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 20వ వచనంలో, అపోస్తులు ప్రవక్తలు వేసిన పునాదుల మీద మీరు కట్టబడి ఉన్నారు అని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. మన దేశంలో గొప్ప ఉద్యమాన్ని మనం చూడాలి. ఎవ్వరు కూడా నశించిపోకూడదని దేవుని యొక్క చిత్తమై ఉంది. యేసుక్రీస్తు ప్రభువారు 3.5 సంవత్సరాల సేవా జీవితంలో బైబిల్ గ్రంథాన్ని, మీ దగ్గర బైబిల్ ఉంటే కనుక బైబిల్ గ్రంథాన్ని మీరు చూసినట్లయితే అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయం 23వ వచనంలో యేసయ్య ఒక ప్రవక్తగా ఆయన వాడబడినట్లుగా దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 31వ వచనం మనం చూసినట్లయితే ఒక అపోస్తుడిగా యేసయ్య అక్కడ మనకు కనబడుతూ ఉన్నారు. లూకా సువార్త 4వ అధ్యాయము 18, 19 వచనాలు మనం చూసినట్లయితే ఒక సువార్తకుడిగా యేసయ్య అక్కడ మనకు కనబడుతూ ఉన్నారు. మొదటి పేతురు 2వ అధ్యాయము 25వ వచనం మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు ఒక కాపరిగా ఆయన అక్కడ ఉన్నట్లుగా బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. అలాగే యోహాను సువార్త 13వ అధ్యాయము 12, 13 వచనాలు మనం చూసినట్లయితే ఒక బోధకుడిగా, ఒక రబ్బూనిగా ఆయన వాడబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ 5 రకాలైన పరిచర్యలు యేసుక్రీస్తు ప్రభువారు చేసినట్లుగా దేవుని యొక్క వాక్యం చెప్తా ఉంది. ఇప్పుడు ఆయన కలువరి సిలువలో ఆయన సిలువ యాగాన్ని చేసి ఉన్నారు. మనందరి కొరకు ఆయన రక్తాన్ని చిందించారు. ఆయన పరలోకానికి ఆయన వెళ్ళి ఉన్నారు. పరిశుద్ధ ఆత్మగా పెంతుకోస్తు దినం నాడు ఆయన 120 మంది మీదకి పరిశుద్ధ ఆత్మగా ఆయన దిగి వచ్చి ఉన్నారు. 3.5 సంవత్సరాలు యేసుక్రీస్తు ప్రభువారి యొక్క సేవా జీవితంలో, 3.5 సంవత్సరాలు యేసుక్రీస్తు ప్రభువారి యొక్క సేవా జీవితంలో అనేక అద్భుతాలు, సూచక క్రియలు, మహత్కార్యాలు జరగడం మనం చూస్తూ ఉన్నాం. పాపంలో జీవించే వారందరూ కూడా పాపాన్ని విడిచిపెట్టి దేవుణ్ణి వెంబడించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అదే విధముగా దేవుని యొక్క చిత్తం మన ప్రపంచ దేశాల్లో ఉన్న ప్రజలందరూ కూడా గొప్ప ఉద్యమంతో నింపబడాలి. సంఘాల్లో గొప్ప ఉద్యమం రావాలి. బైబిల్ చెప్తా ఉంది ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 13వ వచనంలో, పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందాలని, పరిచర్య ధర్మము జరగాలని ఆయన కొందరిని ఆయన అపోస్తులుగాను, ప్రవక్తలుగాను, సువార్తకులుగాను, కాపర్లుగాను, బోధకులుగాను ఆయన అభిషేకించి ఈ భూమి మీదకి అనేక మందిని పంపినట్లుగా దేవుని యొక్క వాక్యంలో మనము చూస్తూ ఉన్నాం. చూడండి, వారు వారి యొక్క పిలుపుని తెలుసుకున్నారు. వారు బలముగా దేవుని సన్నిధిలో వారు వాడబడినట్లుగా పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. ఆ ఉద్యమం, ఆది అపోస్తుల నాటి ఉద్యమం మన దేశంలో రావాలి, ప్రపంచ దేశాల్లో రావాలి. బైబిల్ చెప్తా ఉంది, మొదటి రాజుల గ్రంథం 18వ అధ్యాయము 41వ వచనం 45 వరకు మనం చూసినట్లయితే, కర్మేలు పర్వతం పైన ఏలియా మోకరించి ప్రార్థిస్తూ ఉన్నాడు. తన దాసుని పిలిచి, నీవు పైకి వెళ్ళి సముద్రం వైపు చూడమని ఆ దాసునితో చెప్పినప్పుడు వాడు మెరక ఎక్కి ఆ పార చూసినప్పుడు ఏమీ కూడా అతనికి కనబడలేదు. 7 మార్లు నువ్వు పోయి చూడమని చెప్పినప్పుడు 7వ మారు మనిషి చెయ్యంత చిన్న మేఘము ఆ సముద్రం పైనుండి ఎక్కుతా ఉందని ఆ దాసుడు ఏలియాతో చెప్తా ఉన్నాడు. ఆ సమయంలో ఆకాశములో ఆ మేఘములు, గాలివాన, కారు మేఘము కమ్మినప్పుడు మోపైన వర్షం వచ్చినట్లుగా వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. చెయ్యంత మేఘం. మన భారతదేశంలో ఈ ఫైవ్ ఫోల్డ్ మినిస్ట్రీ, అపోస్తులు, ప్రవక్తలు, సువార్తకులు, బోధకులు, కాపర్లు, ఈ ఫైవ్ ఫోల్డ్ మినిస్ట్రీ దేవుని అభిషేకంతో నింపబడి వాడబడే సేవకులు మన దేశంలో లేవనెత్తబడినప్పుడు వారి యొక్క పిలుపుని తెలుసుకుని, ఆ పిలుపులో ఉండే ఆ ప్రత్యక్షతలన్నీ తెలుసుకుని దేవుని సన్నిధిలో వారు బలంగా వాడబడినప్పుడు గొప్ప ఉజ్జీవాన్ని మన భారతదేశంలో మనం చూడబోతూ ఉన్నాం. నేను ఒక ప్రార్థన చేస్తా ఉన్నాను ప్రియమైన దేవుని బిడ్డలారా, చెయ్యంత మేఘము అది ఆ చెయ్యంత మేఘాన్ని ఆ ఏలియా చూసినప్పుడు మోపైన ఒక వర్షం కురిసినట్లుగా వాక్యం చెప్తా ఉంది. ఈ ఫైవ్ ఫోల్డ్ మినిస్ట్రీ మన దేశంలో ఎప్పుడైతే ఈ అభిషేకంతో నింపబడి వారి పిలుపు తెలుసుకుని బలంగా సేవకులు వాడబడతారో కడవరి వర్షాన్ని మనం చూడబోతా ఉన్నాం, కడవరి ఉజ్జీవాన్ని మనం చూడబోతూ ఉన్నాం. అంచె దినాల్లో మనుషులందరూ నా ఆత్మతో నింపబడతారని దేవుడు చెప్పినట్లుగా ఆ ప్రవచనమంతా కూడా, నెరవేర్పంతా కూడా మన దేశంలో, ప్రపంచ దేశాల్లో మనం చూడబోతూ ఉన్నాం. దేవుడు అలాగున్న సేవకులందరినీ కూడా బలముగా ఆయన వాడుకును గాక. ఆమేన్.